అన్నదాతలకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఎందుకని అనుకుంటున్నారా? ముందే బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావచ్చని నివేదికలు పేర్కొంటున్నాయి. ఇదే జరిగితే చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఎందుకని రైతుల ఖా బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు ముందే రావచ్చో తెలుసుకుందాం. మోదీ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాతల కోసం పీఎం కిసాన్ స్కీమ్ తీసుకువచ్చింది. దీని ద్వారా అర్హత కలిగిన రైతులకు ఏటా డబ్బులు అందిస్తుంది. నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తుంది. ప్రతి సంవత్సరం ఈ స్కీమ్ కింద అన్నదాతలకు ఆరు వేలు లభిస్తున్నాయి. మూడు విడతల్లో ఈ డబ్బులు వస్తున్నాయి. అంటే రెండు వేల చొప్పున ఏడాదిలో మూడు సార్లు ఈ డబ్బులు బ్యాంకు ఖాతాల్లో పడుతున్నాయి. భారత ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు పదిహేను విడతల డబ్బులను అన్నదాతలకు అందించింది. అంటే ముప్పై వేల ఒక్కొక్క రైతుకి బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. ఇది చాలా సానుకూల అంశమని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మరో విడత డబ్బులు రావాల్సి ఉంది. పీఎం కిసాన్ స్కీమ్ పదహారవ విడత డబ్బులు మార్చి నెల చివరికల్లా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ కావచ్చని నివేదికలు పేర్కొంటున్నాయి. అయితే ఇప్పుడు పదహారవ విడత డబ్బులపై మరో కీలక అప్డేట్ ఒకటి వచ్చింది. పలు నివేదికల ప్రకారం చూస్తే ఈ పీఎం కిసాన్ పదహారవ విడత డబ్బులు ముందుగానే రైతుల బ్యాంకు ఖాతాల్లో పడొచ్చని తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణాలు కొన్ని కనిపిస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ మార్చిలో రావచ్చని తెలుస్తుంది. కొందరు ఫిబ్రవరి నెలలో కూడా ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చని భావిస్తున్నారు. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ని ప్రవేశపెట్టబోతుంది. ఇది మధ్యంతర బడ్జెట్. అందువల్ల ఎన్నికల నోటిఫికేషన్, బడ్జెట్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అన్నదాతల బ్యాంక్ అకౌంట్లలో ముందుగానే డబ్బులు చేయొచ్చు జమ చేయొచ్చని నివేదికలు వెలువడుతున్నాయి. ఇదే జరిగితే రైతులకు ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన లేదు. అందువల్ల డబ్బులు ముందుగా వస్తాయా లేదా అని ఖచ్చితంగా చెప్పడానికి వీల్లేదు. ఇవి కేవలం అంచనాలు మాత్రమే అని గుర్తుంచుకోవాలి. మరోవైపు పీఎం కిసాన్ ఆర్థిక సహాయం కూడా పెరగొచ్చనే అంచనాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఎన్నికల ఏడాది నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పీఎం కిసాన్ సహాయాన్ని ఆరు వేల నుంచి ఎనిమిది వేలకు పెంచొచ్చనే అంచనాలు నెలకొన్నాయి. అయితే దీనిపై కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు.